శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. రేపు ఆగస్టు ఇరవై రెండవ తేదీ గురువారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి, అలాగే రేపు ఈ రాశివారు ఏ పరిహారం చేసుకుంటే మంచి జరుగుతుంది అనే పూర్తి విషయాలనైతే ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని మీరు చివరి దాకా చూస్తేనే అన్ని విషయాలు తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశికి అధిపతి అంగారకుడు. రేపటి రోజున ఈ రాశి ఫలితాలు చూసినట్లయితే నిరుద్యోగులకు కొంతకాలంగా ఇంటర్వ్యూలకు వెళ్తూ ఉండి ఇంకా మీకు సరైన ఉద్యోగం రాకపోయి ఉంటే గనుక ఇప్పుడు మీకు సరైన సమయం వచ్చినట్లుగా సూచిస్తోంది. మీరు కోరిన విధంగానే మీకు ఉద్యోగం లభించే అవకాశం కనిపిస్తోంది. మంచి మంచి సంస్థలలో మీకు ఉద్యోగం లభించే సూచనలు అనేవి బలంగా ఉన్నాయి. ఇక ఈ రాశి జాతకులకు గతంలో మీతో విడిపోయినటువంటి వ్యక్తులు ఈరోజు మిమ్మల్ని కలుసుకునే అవకాశాలు ఉన్నాయి. మీరు మీ వ్యక్తిత్వంలో మంచి మార్పును గమనించవచ్చు. మీరు చేసేటటువంటి పనులలో మీకు మంచి లాభాలు కలిగే అవకాశం కనిపిస్తూ ఉంది. ఇక ఈ రాశి ఉద్యోగస్తులకు ఈరోజు మంచి సమయం అనేది గోచరిస్తూ ఉంది. మీరు చేసేటటువంటి పని ప్రదేశంలో మీకు చక్కటి పేరు ప్రఖ్యాతలు అనేవి పెరగబోతూ ఉన్నాయి. మీ పై అధికారులు మిమ్మల్ని మెచ్చుకునే విధంగా మీరు పనులను చేస్తారు. ఇక ఆర్థిక పరంగా చూసినట్లయితే ఆర్థిక స్థితి అనేది వృద్ధి చెందబోతూ ఉంది. ఆర్థిక లబ్ధి చేకూరే అవకాశం కనిపిస్తోంది. ఇక ఈ రాశి వారికి ఆరోగ్యం విషయంలో ఈరోజు మీ ఆరోగ్యం అనేది మెరుగుపడుతుంది. ఈ సమయంలో మీరు ఖచ్చితంగా వ్యాయామం చేయడం కానీ, నడవడం కానీ, ధ్యానం లాంటివి చేసే అలవాటును ఏర్పరచుకుంటే మీరు మరింత చురుకుగా చలాకీగా మారే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా శారీరక ఆరోగ్యం కోసం, మానసిక దృఢత్వం కోసం యోగా, ధ్యానం లాంటివి చేయండి. ఇక ఈ రాశి వాళ్లకు మీ యొక్క లైఫ్లో చీకటి రోజుల నుండి బయటపడడానికి డబ్బు మీకు చాలా వరకు ఉపయోగపడుతుంది. కాబట్టి ఈరోజు మీరు డబ్బులను ఆదా చేసే ప్రయత్నాలు మొదలుపెట్టండి. డబ్బుల సమస్యల నుండి బయటపడండి. ఇక మీకు తీర్చవలసినటువంటి సమస్యలు, పాటించవలసినటువంటి విధి విధానం నిర్ణయం చేయవలసి ఉంటుంది. ఇక ఈ రాశివారు మీ తల్లిదండ్రులను సామాన్యంగా పరిగణించకండి, అలుసుగా కూడా తీసుకోవద్దు. ఈ రాశివారు ఖాళీ సమయంలో మీరు పనులు ప్రారంభించాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ ఆ పనులన్నీ కూడా విజయవంతంగా పూర్తి అవ్వవు. ఇక ప్రేమ జీవితం తాలూకు రంగులమయంగా మారుతుంది. మీ లైఫ్ పార్ట్నర్తో కూడా మీరు మరింత సమయాన్ని కలిసి గడుపుతారు. రేపటి రోజున వృత్తి వ్యాపారులకు అనుకూలంగా ఉండబోతుంది. ఏది ఏమైనప్పటికీ మీకు రేపటి రోజున మిశ్రమ ఫలితాలే గోచరిస్తూ ఉన్నాయి. ఈ రాశివారు రేపటి రోజున దత్తాత్రేయ స్వామిని దర్శనం చేసుకోవడం వలన శుభ ఫలితాలు పొందుతారు. అది కుదరకపోతే దత్తాత్రేయ స్తోత్రాలు పఠించినట్లయితే మరింత అనుకూలమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. ఇక ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.